నేర్చుకోబోతున్నాము. ఇక్కడ చూడండి, ప్రోటోజోవా జీవుల వల్ల కలిగే వ్యాధులు. ఓకేనా? అవేంటో తెలుసుకోవాలంటే ముందు మనము ఒక కోడ్ నేర్చుకోవాల్సి ఉంటుంది. కోడ్ గుర్తుంచుకున్నట్లయితే ఆటోమేటిక్గా మనకు ప్రోటోజోవా జీవుల వల్ల కలిగే వ్యాధులను గుర్తుంచుకోవచ్చండి. చూడండి, కోడ్ వచ్చేసి అక్క ఢిల్లీలో అతిగా నిద్రపోవడం వల్ల మలేరియా వ్యాధి వచ్చింది. మళ్ళీ ఒకసారి చూడండి, అక్క ఢిల్లీలో అతిగా నిద్రపోవడం వల్ల మలేరియా వ్యాధి వచ్చింది. ఈ సెంటెన్స్ మీరు గుర్తుంచుకున్నట్లయితే ప్రోటోజోవా జీవుల వల్ల వచ్చే వ్యాధులేంటో సింపుల్గా గుర్తుంచుకోవచ్చండి. మీరు మర్చిపోయే అవకాశం అనేది ఉండదు. ఓకేనా? ఇక్కడ చూద్దాము. మనం ఇక్కడ అండర్లైన్ చేసిన వర్డ్స్ మాత్రం స్కిప్ చేసేయండి. మిగతా దానిపైన మనకి ఇక్కడ ప్రోటోజోవా జీవుల వల్ల కలిగే వ్యాధులను తెలుసుకోవడం జరుగుతుంది. ఒకసారి చూడండి. ఫస్ట్ ఇక్కడ అక్క ఢిల్లీలో అతిగా నిద్రపోవడం వల్ల మలేరియా వచ్చింది కదా. దీంట్లో నేను ఇక్కడ అక్క పైన చూడండి, ఆ అంటే అమీబియాసిస్. ఓకేనా? ఆ అంటే అమీబియాసిస్. నెక్స్ట్ కా అంటే కాలా అజార్. ఓకేనా? కా అంటే కాలా అజార్. అక్క పైన ఈ రెండు వ్యాధులు అనేవి వచ్చినాయండి. నెక్స్ట్ ఢిల్లీలో, ఢిల్లీలో అంటే ఆల్రెడీ ఢిల్లీ అని రాసుకున్నాను ఇక్కడ, ఢిల్లీ బాయిల్స్. ఓకేనా? ఢిల్లీ పైన ఢిల్లీ బాయిల్స్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ అతిగా నిద్రపోవడం. అతిగా నిద్రపోవడం చూడండి, అతిగా అంటే ఇక్కడ అతి నిద్ర వ్యాధి. ఓకేనా? అతిగా అంటే ఇక్కడ అతి నిద్ర వ్యాధి. అదేవిధంగా మనకి ఇక్కడ గా అని ఉంది కదా, అతిగా గాంబియా జ్వరం. ఓకేనా? గాంబియా జ్వరం, అతి నిద్ర వ్యాధి, గాంబియా జ్వరం. నెక్స్ట్ వల్ల అనేది స్కిప్ చేసేయండి. నెక్స్ట్ మలేరియా. ఇక్కడ మలేరియా అంటే ఆల్రెడీ మనకు తెలుసు, మలేరియా వ్యాధి. ఓకేనా? మలేరియా, మలేరియా వ్యాధి వచ్చింది పైన ఇక్కడ ఏం లేదండి, స్కిప్ చేసేయండి.